Sairam. ఇల్లు కట్టుకున్నాక, అంటే కొత్త ఇల్లు కట్టుకున్నాక ఆ ఇంట్లో గృహప్రవేశం చేసే ముందు వాస్తు పూజ, గృహశాంతి, వినాయకుడి పూజ, నవగ్రహ శాంతి, హోమం ఇవన్నీ కూడా కంపల్సరీగా చేయాలా. కొంతమంది అక్కడక్కడ కంప్లైంట్ చేస్తుంటారు. నేను విజిట్కి వెళ్ళినప్పుడు, గురుగారు మేము ఇల్లు కట్టుకొని హడావుడిగా వచ్చేసామండి ఇంట్లోకి, అప్పుడు మేము అసలు వాస్తు శాంతి పూజ ఏమీ చేయలేదు, అందుకే మాకు ఈ కష్టాలు ఏమో తప్పట్లేదు, మరి ఇప్పుడు చేయొచ్చు ఆ పూజ అని ఇలా కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు నన్ను తీసుకెళ్ళాక. మనం ఇల్లు కట్టుకున్నాక, ఇల్లు కట్టుకునే ప్రాసెస్లో ఎంతోమంది లేబర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అక్కడ ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు. కొన్ని ఇళ్ళల్లో లేబరు అక్కడే మూత్రం కూడా చేస్తుంటారు, మనకు తెలియదు అది. మనం ఎక్కడో ఉంటాం, వాళ్ళకి అది రొటీన్ వర్క్ కాబట్టి ఉమ్ముతుంటారు అక్కడే, మూత్రం చేస్తారు అక్కడే ఎక్కడో. ఇంకా అక్కడ ఎన్నో జరుగుతాయి, జరగకూడనని జరిగిపోతుంటాయి కొన్ని చోట్ల. సో అలాంటి ఇళ్ళలోకి మనం అంతా కట్టుకున్నాక మనం అందులోకి రావాలి కదా. కరోనా వచ్చిన తర్వాత మనం శానిటైజేషన్ వాడాము. సో ఇల్లు మనం శానిటైజ్ చేయాలి కంపల్సరీగా, ప్యూరిఫై చేయాలి. ఆ ప్రాసెసే హోమం, వాస్తు పూజ, గృహశాంతి, వినాయకుడి పూజ, నవగ్రహ శాంతులు అన్నీ కూడా, ఇవన్నీ కూడా ప్యూరిఫికేషన్ ప్రాసెస్. అప్పుడే ఆ ఇల్లు శానిటైజ్ అవుతుంది, ఈ దోషాలన్నీ లేకుండా పోతాయి. ఏమీ చేయలేము, ఇంకా మా దగ్గర శక్తి లేదండి, ఇల్లు కట్టుకొని అయిపోయాం ఇప్పుడు అనుకున్న వాళ్ళు కాశీ నుంచి ఆ గంగ నీళ్ళు తీసుకొచ్చి కూడా చల్లచ్చు. కాశీలో ఆ గంగ నీళ్ళల్లో అంత పవర్ ఉంది. అంటే మిగతా రివర్స్లో కూడా ఉంది, కానీ కాశీలో మాత్రం ఆ పవిత్రత అంటూ ఉంది, ఆ పవర్ ఉంది ఆ వాటర్లో. తీసుకొచ్చి ఇల్లంతా కూడా చల్లేస్తే కాస్త ప్యూరిఫై అవుతుంది. కాస్త శక్తి ఉన్న వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు కంపల్సరీగా మాత్రం ఈ పూజలన్నీ కూడా కంపల్సరీగా చేయాలి. కానీ పూజలు ఈ రోజులు ఏమైపోయాయి అంటే, కొంతమంది పూజలు చేయించేవాళ్ళు డబ్బున్న వాళ్ళకి బడ్జెట్ ఎక్కువగా ఇస్తారు, చాలా ఖర్చు పెట్టి చేయిస్తారు. మరి డబ్బు లేని వాడి పరిస్థితి, వాడు కూడా గృహప్రవేశం చేయాలి కదా, వాళ్ళు కూడా గృహశాంతి, జపం, తపం, హోమం ఇవన్నీ చేయాలి కదా. మరి ఎలా చేయాలి, ఎంత బడ్జెట్లో చేయాలి? ఏదో మామూలుగా చేస్తా శాంతి అవుతుందా, ఇల్లు ప్యూరిఫై అవుతుందా, శానిటైజ్ అవుతుందా?
హోమం ఎంత పెద్దగా చేయాలి, అందులో సమిధలు ఎలాంటివి వాడాలి, మరి అంత డబ్బు లేదు కదా, మరి ఎలా అంటే ఇలా డబ్బున్న వాళ్ళకి పెద్దగా బడ్జెట్ చెప్తున్నారు, డబ్బు లేని వాళ్ళు మరి ఏం చేయాలి అనేది ఒక పెద్ద సమస్య. శాస్త్ర ప్రకారంగా మనకు తోచింది చిన్నగా ఒక హోమం పెట్టుకునే సరిపోద్ది. మిగతా పూజలన్నీ కంపల్సరీగా చేయాలి. కొబ్బరికాయలు కొట్టడం, నిమ్మకాయలు కట్ చేయడం, ఆవుని లోపల తీసుకురావడం, గడపలన్నీ కూడా కుంకుమ పసుపుతో అలకడం, ఇంటికి గుమ్మడికాయ కట్టడం, సాంబ్రాణి వేయడం, ఈ మంత్ర జపాలు ఇవన్నీ కూడా కంపల్సరీగా చేయాలి. ఎంత శక్తి ఉంటే అంతే, కానీ మొత్తాన్ని కంపల్సరీగా చేయాలి. కానీ కొన్ని కంప్లైంట్ ఏంటంటే ఈ ఇంట్లోకి వచ్చాక కష్టాలు తప్పట్లేదు, బహుశా మేము పూజ చేయలేదు అందుకేనేమో. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ ఇల్లు చూస్తే వాస్తు దోషంగా ఉంటుంది. వాయువ్య దోషము, ఆగ్నేయ దోషము, నైరుతి దోషము, ఈశాన్య దోషము, ఏదో దోషం ఉంటుంది అక్కడ. ఆ దోషం ఉంది కాబట్టి వీళ్ళు ఇబ్బంది పాలవుతున్నారు. కానీ సైకలాజికల్గా ఏమనిపిస్తుంది, మేము ఆ శాంతులు జపాలు గృహప్రవేశం అప్పుడు చేయలేదంటే అందుకేనేమో. సో వీళ్ళని కన్విన్స్ చేయడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది నాకు. తర్వాత కన్విన్స్ అవుతారనుకోండి, కానీ ఎంతసేపు కూడా మేము ఆ పూజ చేయలేదు కాబట్టి కష్టాలు తప్పట్లేదేమో. అమ్మ అది కాదు, మీరు ముందు ఈ వాస్తు దోషాన్ని సవరించండి, తర్వాత పూజ చేసుకోవడం తర్వాత అని కొంచెం కన్విన్స్ చేసి ఆ దోషం సవరించాక ఒక 1 మంత్ అలా వదిలేస్తాను. అప్పుడు వాళ్ళకి కొంచెం మంచి రిజల్ట్స్ రావడం మొదలవుతాయి, నాలుగు డబ్బులు వస్తాయి. అప్పుడు పూజ, అప్పుడు వాళ్ళు అనుకుంటారు ఓహో వాస్తు దోషంతో ఇన్నాళ్ళు బాధపడ్డామా అని. అలా అని పూజ కంపల్సరీ కాదు అని అనట్లేదు, పూజ కంపల్సరీ, శానిటైజ్ చేయాలి కాబట్టి కంపల్సరీ చేయాలి. కానీ దానివల్లే ఈ బాధలు వస్తాయి, అది తప్పు. అక్కడ ముందు మనం వాస్తు దోషాన్ని సవరించుకోవాలి. అన్నీ కరెక్ట్గా కట్టుకున్న తర్వాత ఈ పూజలన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. ఉదాహరణకి మనం పర్ఫ్యూమ్ వాడతాం కదా, నేనైతే రెగ్యులర్గా వాడతాను పర్ఫ్యూమ్, చాలామంది కూడా పర్ఫ్యూమ్ వాడతారు. కానీ మనం ఎక్కడో మురికి నాల దగ్గర కూర్చొని పర్ఫ్యూమ్ కొట్టుకుంటే దేని వాసన వస్తుంది? ఆ మురికి మోరి వాసన వస్తుంది కదా, ఆ దుర్గంధం వస్తుంది. అంత మాత్రంలో ఈ పర్ఫ్యూమ్లో పవర్ లేదంటామా? కొంచెం ఆ స్థలం నుంచి జరిగి కొట్టుకుంటే ఆ స్మెల్ వేరే వస్తుంది. అలాగే ఇల్లు శానిటైజ్ చేయాలి, తప్పదు. కానీ వాస్తు దోషం లేకుండా చూసుకున్న తర్వాత చేస్తే కొంచెం బాగుంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.